ఒక్కసారిగా మిథున విషయంలో ఊహించని సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరగబోతోంది రేపటి ఎపిసోడ్లో. ఇప్పుడు సత్యమూర్తి బాధపడుతున్నదంతా ఇంటి కోసమే. ఇంటిని ఎలా కాపాడుకోవాలి, 10 లక్షలు ఎక్కడా పుట్టడం లేదు, ఏదో ఒక దేవత కరుణించి నా ఆపదను ఆదుకుంటే తప్ప నేను ఈ గండం నుంచి బయటపడలేను అనుకున్న టైంలో మిథునే తనకి ఇప్పుడు దేవతలాగా కనిపిస్తోందనమాట. మిథున డబ్బులు తీసుకుని వస్తుంది. మల్లేష్ వచ్చి ఇంటిని జప్తు చేసుకుంటున్నాను, ఇల్లుని స్వాధీనం చేసుకుంటున్నాను, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతకాలు పెట్టాలి, ఏ ఒక్క కొడుకు వచ్చి రేపు ఈ ఇల్లు నాది అని అనకూడదు, నీ చిన్న కొడుకు పెద్ద కొడుకు అందరూ కలిసి పెట్టాలి, మీ కోడళ్ళు కూడా సంతకాలు పెట్టాలి అని చెప్తూ ఉంటే ఇక ఫస్ట్ సత్యమూర్తి స్టార్ట్ చేస్తాడు సంతకం పెట్టడం కోసం. అయితే ఇంక ఇల్లు నాదైపోతుంది అనుకొని మల్లేష్ ఆత్రంగా చూస్తూ ఉంటే మిథున వచ్చి ఒకే ఒక్క మాటతో ఆగండి మావయ్య గారు అంటూ ఆపేస్తుందనమాట. అదేంటమ్మా డబ్బులు కట్టకపోతే నేను ఇల్లు తీసేసుకుంటాను కదా అంటే, మీకు డబ్బులు ఇవ్వట్లేదని ఎవరు చెప్పారు, నేను డబ్బులు ఇస్తాను అని చెప్తూ ఉంటుందన్నమాట. అందరూ షాక్ అయ్యి మిథునను చూస్తూ ఉంటారు, సత్యమూర్తి అలాగే శారద అందరూ. ఇక ఈ సూర్యకాంతము రంగా కూడా ఇదేంటి ఈ అమ్మాయి డబ్బులు కడతానంటుంది, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏమైనా తీసుకొస్తుందా డబ్బులు, వాళ్ళ ఇంటి డబ్బులు మావయ్య గారు ఎలా ఒప్పుకుంటారు అని అంటూ అనుకుంటూ ఉంటే ఇక దేవాకుడుండి నేను ఇస్తేనే తీసుకోవడం లేదు మా నాన్న, నువ్విస్తే తీసుకుంటాడా అని అడుగుతాడనమాట. అయితే ఎవరో ఒకరు సహాయం చేస్తే చాలు కదా, ఇల్లు నిలబడుతుంది కదా అని దేవ వాళ్ళమ్మ చూస్తూ ఉంటుందన్నమాట. మావయ్య గారు ఇదిగోండి 10 లక్షలు ఆయనకి ఇచ్చేసి మన ఇంటి కాగితాలు తీసేసుకోండి, మీరు అవమానపాలం అవ్వడం నాకు ఇష్టం లేదు, మీరు ఎంత ఆశగా రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్న ఇల్లు ఇది, ఈ ఇల్లు పోయింది అంటే మీ గౌరవం కూడా పోయినట్టేను, మీ గౌరవం పోయే పనులు మేము ఎప్పటికీ చేయము అని అయితే అంటూ ఉంటే, ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావమ్మా నువ్వు, మీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చావా అంటూ సత్యమూర్తి అడుగుతాడు. లేదు మామయ్య గారు, నేను చదువుకున్న రోజులో పార్ట్ టైం జాబ్గా చేశాను, ఆ డబ్బుల్ని నేను దాచుకున్నాను, దాచుకున్న డబ్బుల్ని ఇప్పుడు నా ఇల్లు నా అత్తారిల్లు ఆపదలో ఉంది అనుకున్నప్పుడు నేను ఆదుకోకపోతే ఎలాగా, నేను ఖచ్చితంగా ఆదుకోవాలి, మీరు అవునన్నా కాదన్నా నన్ను కోడలుగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నా అత్తారిల్లే, నేను నా చావు వరకు నేను ఇక్కడే ఉంటాను అని అయితే చెప్పి ఆ మల్లేష్ చేతిలో డబ్బులు పెట్టి ఆయన అయితే అక్కడికి పంపించేస్తుంది. నన్ను మీరు కోడలుగా యాక్సెప్ట్ చేయకపోయినా కనీసం ఒక కూతురులాగైనా నన్ను అనుకొని ఈ డబ్బులు తీసుకోండి అని అయితే చెప్తుంది. అయితే డబ్బులు ఇచ్చి పంపించేసిన తర్వాత కాంతం దగ్గరికి వెళ్ళి, నువ్వు మా వదినతో కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నావో నాకు తెలుసు, మర్యాదగా వెళ్ళి ఆమె ఇచ్చిన డబ్బులకి నువ్వు తిరిగి ఇచ్చేసి పైగా ఈ మాట కూడా చెప్పు, మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ప్లాన్లు వేసినా నేను ఇల్లు ఇంట్లోంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టేది జరగదు, మీరు కావాలంటే వెళ్ళండి, కానీ నేను నా చావు వరకు ఇక్కడే అత్తామామలతో నా భర్తతో కలిసి ఉంటాను అని చెప్పగానే సూర్యకాంతం షాక్ అయ్యి, మేము ఎక్కడికి వెళ్తాము, ఇది మా ఇల్లు, మేము కూడా ఉంటాం, నీకెంత హక్కు ఉంది అని నువ్వు అనుకుంటున్నావో నీకన్నా ముందొచ్చిన వాళ్ళ మాకు అంతే హక్కు ఉంది అంటూ, అసలు నేను మీ వదినతో మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు, మాకు అసలు ఏ సంబంధం లేదు, ఏంటి ఇలాంటి గొడవలు పెడుతున్నావో నువ్వు అంటూ కాంతం అనేసి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. అయితే దేవ వాళ్ళ అమ్మ మాత్రం మిథున విషయంలో చాలా పాజిటివ్గా మారిపోయింది. ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, మా కష్టాన్ని కూడా తన కష్టంగా భావించింది, మేము అసలు కోడలుగా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా తన ఇంటి సమస్యలాగా భావించి ఇప్పుడు ఇంటిని కాపాడింది, ఆయన బాధని తీర్చింది అని అయితే అనుకుంటూ తననే చూస్తూ ఉంటుందన్నమాట. ఇక సత్యమూర్తి కూడా మిథునను చూస్తూ, ఎంత మంచి అమ్మాయి, ఇలాంటి వాడిని కోరుకుంటుంది ఎందుకు, ఇంత కష్టాన్ని ఎందుకు అనుభవించాల్సి వస్తుంది, కష్టాలు పడుతూ ఉంటే చూసి తట్టుకోలేని ఈ అమ్మాయ వీడిని కోరుకుంటుంది అని అయితే అనుకుంటూ, అమ్మాయి నేను అప్పుగా తీసుకుంటున్నాను, నీ అప్పు ఖచ్చితంగా నేను తీర్చేస్తాను, నువ్వే ఇప్పుడు నాకు దేవతలా వచ్చావు అని అయితే చెప్తూ ఉంటే ఇంకా అందరు మిథునను పొగుడుతూ ఉంటే దేవా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి మా నాన్న ఇలా మారిపోయాడు, నా దగ్గర మాత్రం డబ్బులు వద్దన్నాడు, ఆ పిల్ల డబ్బులు మాత్రం తీసుకొని అప్పుగా అంటున్నాడు, ఈ పిల్ల వల్ల నేను ఇప్పుడు 2 సార్లు జైలుకి కూడా వెళ్ళేసి వచ్చాను, కానీ దేవత అయిపోయింది ఇప్పుడు, నేనంటే రాక్షసుడినా, నన్ను రాక్షసుని చేసేసాడు అన్నట్టు షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఈ సీరియల్ తమిళ్లో చాలా పాపులర్, సక్సెస్ఫుల్గా రన్ అయింది. అందులోనూ మన తెలుగులోను, ముఖ్యంగా మన స్టార్మాలోనే చిరుగాలి వీచిని అనే పేరు వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మనకు ఈ సీరియల్ అయితే మళ్ళీ డబ్ అవుతుంది. ఇది కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మొత్తం మీద అయితే కథ.